Well, hello guys, welcome back to my channel. Almost one year 11 months back ఒక వీడియో అప్లోడ్ చేసా ఫ్లోరిడాలో. ఆ తర్వాత వన్ ఇయర్ తర్వాత నాకు ఛానల్ ఉందనే విషయం గుర్తొచ్చింది. సో ఇవాళ వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. జస్ట్ ఇప్పుడే హైకింగ్ పోల్స్ కొన్నా, ట్రెక్కింగ్ పోల్స్, ఎందుకంటే ఈరోజు మనం ఒక హైక్ వెళ్ళబోతున్నాం కాబట్టి.
Don't you need me like I need you now? Sleep tomorrow, tonight. You can ask the flowers, I sit for hours, telling all the bluebirds, the Billy Coopers.
ఈ ఏరియాలో బగ్స్ చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట, దోమలు పురుగులు అవన్నీ ఎక్కువ ఉంటాయి. So bug spray is very important కొట్టుకోవటానికి. బ్యాగ్లో కెమెరా, ఒక 4 వాటర్ బాటిల్స్, ఒక జ్యూస్, ఒక ఎనర్జీ డ్రింక్, ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. Bag is very heavy. So మనం వెళ్ళబోతున్న హైక్ పేరు మెయిల్ బాక్స్ పీక్. ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు, లేదంటే గేట్ దాటి వెళ్ళి లోపల పార్క్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఈ గేట్ 8 o'clock close చేస్తారు ఈవినింగ్. ఇప్పుడు ఆల్రెడీ టైం వచ్చేసి 2:51 అయింది. First let me start outdoor hike. నా వాచ్లో హైకింగ్ ఆప్షన్ స్టార్ట్ చేశాను. చూద్దాం మొత్తం ఎంత వస్తుందో. అక్కడ పార్క్ చేసుకోవచ్చు, లేదంటే లోపల పార్క్ చేసుకోవచ్చు ఇదంతా దాటి వెళ్ళి. కాకపోతే ఏంటంటే లోపల పార్క్ చేస్తే కనుక 8 o'clockకి ఆ గేట్ క్లోజ్ అయిపోతుంది. 8 o'clock లోపల మనం కిందకి రాలేకపోతే కార్ ఇంక లోపలే ఉంటుంది ఈరోజు నైట్ అంతా. సో అందుకని బయటే పార్క్ చేశాను.
ఇది లోపల సైడ్ పార్కింగ్, ఇక్కడ కూడా పార్క్ చేసుకోవచ్చు కార్స్ కావాలంటే. ఇక్కడ రెస్ట్ రూమ్స్ కూడా ఉన్నాయి, రెస్ట్ రూమ్స్ యూస్ చేసుకోవచ్చు. సో మనం ప్రజెంట్ ఇక్కడ ఉన్నాము, ఇక్కడికి వెళ్ళాలన్నమాట. సో దీనికి వెళ్ళటానికి రెండు దారులు ఉన్నాయి. ఒకటి వచ్చేసి కొత్తగా వేసిన దారి వచ్చేసి 5 మైల్స్. ఇది కొత్త మెయిల్ బాక్స్ పీక్ ట్రైల్, కొత్తది ఇది. ఇది వచ్చేసి old primitive old trail in difficult steep terrain. అయినా పైకి వెళ్ళడానికి 3 మైల్స్ పడుతుంది తప్పు. సో ఇట్లా వెళ్ళొచ్చు, ఇట్లా వెళ్ళొచ్చు. ఇదేమో easy compare to this one, but వెళ్ళేప్పుడు నేను ఇటు వెళ్తున్నాను. సో ఈ ట్రైల్ వచ్చేసి ఈ కొండ హైట్ వచ్చేసి బేసిక్గా 5000 ఫీట్ ఉంటుంది. కాకపోతే మనం సీ లెవెల్ నుంచి ఆల్రెడీ కొంచెం హైట్లో ఉన్నాం కాబట్టి ఇప్పుడు మనం హైక్ చేయబోతుంది 4000 ఫీట్ వరకు వస్తుంది అనమాట. మనకి ఇక్కడ ఆల్ ట్రైల్స్ అని ఒక యాప్ ఉంటుంది. సో ఆ యాప్లో అన్ని ట్రైల్స్ ఇస్తారనమాట, అన్ని హైక్స్ ఇస్తారనమాట. సో దాంట్లో 3 టైప్ ఆఫ్ డిఫికల్టీస్ ఉంటాయి. ఒకటి ఈజీ, మోడరేట్ అండ్ ఇంకోటి ఏమో హార్డ్. సో ఇది వచ్చేసి హార్డ్లో ఉంటుంది, ఎందుకంటే కరెక్ట్గా 3 మైల్స్ 2.5 మైల్స్లో మనం 4000 ఫీట్ ఎలివేషన్ గెయిన్ చేస్తాం అనమాట. సో అది చాలా హార్డ్. చూద్దాం, నేను ఫస్ట్ టైం ఇట్లా ఈ హార్డ్ చేయటం, చూద్దాం ఏమాత్రం చేయగలను. అది కాక ఇంత మూతబరువు బ్యాగ్ కూడా ఉంది కెమెరాతో. సో will see ఏమాత్రం చేయగలను. సో ఇది వచ్చేసి new mail box peak బేసిక్గా ట్రైల్ ఇది ప్రజెంట్. ఇట్లా కొంచెం ముందుకెళ్తే ఓల్డ్ వస్తుంది. ఇదిగోండి ఇక్కడ నుంచి old mail box peak trail. The old mail box peak trail is very steep, wet, unmaintained, difficult and challenging trail. 8+ hours పడుతుంటే రౌండ్ ట్రిప్. Let's see మనకి ఎంత టైం పడుతుందో. అండ్ ఇవి ఉన్నాయి చూసారా, ఇవి మనం ఫాలో అవుతా వెళ్ళాలన్నమాట. దాన్ని మీనింగ్ ఏంటో చూపిస్తాను. ఇట్లా మనం ఎంటర్ అయిన వెంటనే థిక్ ఫారెస్ట్ వస్తుంది అనమాట, లిటరలీ థిక్ ఫారెస్ట్. ఇక్కడ రీసెంట్గా బేర్ సైటింగ్ కూడా జరిగింది, లైక్ లాస్ట్ వీకే జరిగింది. But thick forest. ఇక్కడ ఏరియాలో మనకి ఓన్లీ బ్లాక్ బేర్సే ఉంటాయి అన్నమాట. So black bears are not అంత డేంజరస్ కాదు. Brown bears, I mean grizzly bears కానీ పోలార్ బేర్స్ కానీ very very dangerous. But black bears ఏంటంటే మనం చూస్తే మ్యాక్సిమం పారిపోవడానికి ట్రై చేస్తాయి, అవి మనల్ని అటాక్ చేయవు. సో గట్టిగా అరిస్తే అవే పారిపోతాయి, అంత భయం అక్కర్లేదు. బట్ బేర్ స్ప్రే ఉంటే బాగుండేది. చూసారు ఎంత స్టీప్ ఉందో ఆల్రెడీ.
ఈ చెట్లన్నీ చూడండి ఎట్లా ఉన్నాయి, ఎంతలా ఉన్నాయి, పెద్ద పెద్ద చెట్లు ఇవన్నీ. చూడండి ఎంత థిక్ ఫారెస్ట్. ఈ చెట్టు చూడండి ఎంత ఉందో. నేను కెమెరా తేకపోతే బాగుండేదేమో అనుకుంటున్నా, ఒక 2 కేజీలు వెయిట్ తగ్గేది బ్యాగ్లో. But let's see. ఈరోజు ఫ్రైడే కాబట్టి ఎవరు లేరు, అదే సాటర్డే సండే అయితే ఫుల్ ఉండేవాళ్ళు జనం. ఎంత స్టీప్ ఉందో చూడండి. I don't want to carry this bag now. Almost అయిపోయిందా పని అప్పుడే. చూడ్డానికి 4000 4000 ఫీట్ అంటే ఏముందని ఉంటుంది. It's not easy, ఎందుకంటే లిటరల్ ఎలివేషన్ ఇట్లా ఉంటుంది ఇక్కడ. It's not easy. విషయం అంటే ఇక్కడ మా Seattle mount రైనియర్ అని ఉంటుంది, దాని హైట్ 14,000 ఫీట్. సో అంటే ఆల్మోస్ట్ ఎవరెస్ట్లో సగం. సో ఆ మౌంట్ రైనియర్ ఎక్కుదాం అనుకున్న వాళ్ళు ఈ కొండ మీద ట్రైనింగ్ తీసుకుంటారు. ఈ కొండ ఎక్కగలిగితే ఈజీగా, I mean ఈజీగా ఎక్కగలిగితే ఒక 5-6 సార్లు ఎక్కారంటే మౌంట్ రైనియర్కి రెడీ అవుతారని అర్థం. Just look at this. ఏనమ్మ జీవితం. I don't know కెమెరాలో ఏమాత్రం అర్థమవుతుందో. It's very steep. Already 460 feet elevation gained. ఇంకా దాదాపు 2500 ఉంది, సారీ 3500 ఉంది ఇంకా ఫీట్ ఎలివేషన్. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈజీగా తప్పిపోతారు, ఎందుకంటే ఇదంతా మెయింటైన్ చేసిన ట్రైల్ అయితే కాదు. ఇక్కడ చూస్తే మీరు ఇటు ఒక దారి ఉంది, ఇట్లా పైకి ఒక దారి ఉంది. ఏది correct? I think I'll go this way. Okay, ఆ పైనుంచి వెళ్ళిన ఇటుకు వెళ్తాం, కాకపోతే ఇది కొంచెం బెటర్ రోడ్, ఇటు నుంచి వచ్చేవాళ్ళం అంతే.
మీరు అనుకోవచ్చు హైకింగ్ స్టిక్స్ కొన్నా కదా ఎందుకు వాడలేదని. హైకింగ్ స్టిక్స్ కొన్నాను, దానికి ఒక బ్లాక్ ట్యాగ్ ఉంది, అది కట్ చేయాలి, లేకపోతే అది బయటకు రావు. అండ్ అందుకే సీజర్ లేదు. మీ బ్యాగ్ కొన్నపోతే అంత కష్టం ఉండదు. బ్యాగ్లో 6 లీటర్స్ ఆఫ్ వాటర్ అంటే 3 kgs, sorry ఎన్ని బాటిల్స్ ఉంటాయి, 3 లీటర్స్ ఆఫ్ వాటర్ ఉంది అంటే 3 kgs. And then camera ఒక 2 kgs, మొత్తం 5 కేజీలు వెయిట్ ఉంది వెనక. అది మెయిన్ కష్టం. 5 కేజీలు లేకపోతే సప్ సప్ అని వెళ్ళిపోయాను వాటికి. ఈ కర్ర పట్టుకెళ్తున్నా, బ్లాక్ బేర్ ఏమైనా వచ్చిందంటే భయపెట్టచ్చు అట్లీస్ట్. ఇంత థిక్ ఫారెస్ట్లో బేర్స్ ఉంటే ఏముంటాయి, అండ్ కొంచెం సపోర్ట్ కూడా మనకు వస్తుంది. యా, మచ్ బెటర్ నా. ఆ రిబ్బన్లు కట్టారు చూసారా, ఆ రిబ్బన్లు అర్థమైందంటే ఎస్ మీరు దారిలోనే ఉన్నారని. Look at this tree. ఈ ఫారెస్ట్ మొత్తం చెట్లు యాక్చువల్లీ సన్నగా ఉన్నాయి. రీజన్ ఏంటంటే ఇవన్నీ కొత్తగా వేసిన చెట్లు. కొత్తగా అంటే కొత్తగా కాదు, లైక్ ఒక 20-30 ఇయర్స్ బ్యాక్. అంతకుముందు చెట్లన్నీ డిఫారెస్టేషన్ చేశారనమాట, అమ్మేశారు చెక్కలు, మళ్ళీ చెట్లు వేశారంట. అండ్ these are saves. అంతా దేవుడి పైన భారం వేసాం అన్నట్టుంది ఇక్కడ పరిస్థితి. ఓరి అమ్మ, ఇట్లా ఎక్కువ పోవడమే పైకి. ఓకే, ఇట్లా మాట్లాడితే వెళ్తే కష్టంగా ఉంది. ఇప్పుడు హైట్ వచ్చేసి 779 ఫీట్ మాత్రమే. I will see you at 2000 feet. Bye.
Ha guys, I'm still alive. 2000 feet elevation gained. ఏంటంటే 2000 ఫీట్ అయింది, 595 calories, 1.9 mile and time taken 73 minutes. నేను స్టార్ట్ అయినప్పటి నుంచి 71 మినిట్స్. ఈ ఫారెస్ట్ వ్యూ తప్ప నాకు I can't even see the sky. అంటే స్కై కనిపిస్తుంది, but I can't see anything else other than these trees. అంతే, ఒక్క మనిషి కనపడలే ఇప్పటివరకు నాకు. So mentally very very challenging. ఇట్లా మంచి వ్యూ ఉండి మనుషులు తిరుగుతూ ఉంటే that's fine, that is different. అవి ఏమి లేవనుకోండి, it's very hard. But physically wise fine. I mean నేను చేయగలుగుతున్నా, అంత హార్డ్ ఏం కాదు. I mean hard day, but I can do it. And బ్రేక్లో I'm gonna drink my first drink, Monster. This my favourite energy drink. ఇది తాగితే ఇమ్మీడియట్ ఎనర్జీ వస్తుంది. ఎవ్రీడే తాగకూడదు, వన్స్ ఇన్ ఏ వైల్ ఇట్లాంటి అడ్వెంచర్లు చేసేటప్పుడు, అతిగా ఆడినప్పుడు, ఎక్కువ ఎక్కువ వర్కౌట్ చేసినప్పుడు fine, but not for regular drinking. So I'm gonna drink this. చూసారా, ఈ చెట్టు మీద సింబల్ ఉంది. సో ఇట్లాంటి ప్లేసుల్లో కొంచెం కన్ఫ్యూజింగ్ ఉన్న దగ్గర దారి తప్పిపోతారని అట్లా ఇస్తారనమాట. దీని అర్థం ఏంటంటే మనం కరెక్ట్ ట్రైల్లో ఉన్నాం, ఈ చెట్టు ఉంది, నెక్స్ట్ ఇదే సింబల్ ఎక్కడుందో చూసుకోవాలి మనం. ఎక్కడుంటే చూసుకొని ఆ చెట్టు వైపు వెళ్ళాలన్నమాట. Almost 2400 feet. Look at this. This is so confusing. అన్నీ ఒకే రకంగా ఉన్నాయి, అన్ని రోడ్లాగా ఉన్నాయి, I mean అన్ని ట్రైల్స్ లాగా ఉన్నాయి. ఇటు వెళ్ళాలా, అటే పోవాలి, ఇటు పోవాలి, ఇటు పోవాలి. It's very difficult to navigate. ఒక అడ్వైజ్ ఏంటంటే ఇటు వస్తే కనుక get your All Trails premium subscription. దాంట్లో మ్యాప్స్ వస్తాయి, ట్రైల్ మ్యాప్స్ మంచిగా డౌన్లోడ్ చేసుకొని ఫాలో అవ్వచ్చు. Otherwise it's so confusing. మొత్తం చెట్లు రూట్సే, మొత్తం చెట్లు రూట్సే. Just walking on the roots. I found 3 or 4 people కిందకి వెళ్ళే వాళ్ళు. పైకి వెళ్ళే వాళ్ళు ఎవరు లేరు, బట్ కిందకి వెళ్ళే వాళ్ళని చూసా ఇద్దరు ముగ్గురిని. పైకి వెళ్ళా చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత హైట్ వచ్చామో. It's literally సప్ ఇట్లా రావటం పైకి. Almost 3000 feet.
ఇప్పుడు దాకా మొత్తం ముట్టి పెద్ద పెద్ద చెట్లు, then suddenly see this green forest మెల్లిగా ఓపెన్ అవుతుంది because all the trees are done. ఇట్లాంటి ప్లేసుల్లో it's better to make noise, like ఇట్లా చెట్లు కొట్టడం, గట్టి గట్టిగా మాట్లాడటం, ఎందుకంటే మనకేం కనపట్లేదు. సో ఈ చెట్లలో బేర్ ఎక్కడ ఉందనుకో, దానికి సడన్ సడన్ ఇట్లా రియాక్షన్ నచ్చవు అనమాట. సడన్గా ఎవరైనా వస్తే అటాక్ చేస్తాయి. సో దానికి ముందు నుంచే ఓకే సమ్వన్ is coming, ఏదో వస్తుందని తెలిస్తే it will run away. So it's always better to make noise ఇట్లాంటి ప్లేసుల్లో when it is fully fully covered. Look at that. <laughs> Wow. Wow. Mount Rainier. Okay, look at this now. ఇప్పుడు దాకా ఒకటి అయితే ఇప్పుడు నుంచి ఒకటి. <laughs> What in the hell, ఈ రాళ్ళన్నీ అన్ని వచ్చినాయి. Wow, almost there, almost there. 1000 feet more, that's all. ఆ పైకి వెళ్ళాలంతే. అండ్ దూరంగా we could see Seattle. So crazy, ఎందుకంటే ఇక్కడ ఇంకా పైకి వెళ్తే ఇంకా మంచి వ్యూస్ ఉంటాయి, బట్ ఇక్కడ నుంచి లైక్ లిటరల్లీ మనకి సియాటల్ కనిపిస్తుంది ఇన్ని కొండల మధ్యలో నుంచి. It is so nice. We're not done yet. అక్కడికి పోవాలి. Can you see that person? అదిగో అక్కడికి పోవాలి. Finally, finally, I have made it to the top of Mailbox Peak. Wow. Oh wow. Let's go and touch. Let's go and touch it. Ow. Made it. Made it. Oh, wow.
So hard. Look at this. 2 hours 47 minutes, 1114 calories, 4051 feet, 3.44 miles. Wow. ఈ మధ్యలో ఫిల్మింగ్కి ఒక హాఫ్ అన్ అవర్ బట్టి ఉంటుంది. ఈ వెయిట్ లేకపోతే 2 అవర్స్లో అయిపోయేది. విత్ హైకింగ్ స్టిక్స్ ఉంటే డెఫినెట్లీ 2 అవర్స్లో అయిపోయేది. But I'm proud, finally made it. The Mailbox Peak. I found a nice spot to just sit and relax. మంచి వైల్డ్ ఫ్లవర్స్ ఉన్నాయి. And look at the view from here. నా ఎదురుగున్న వ్యూ కోసం ఎంతైనా చేయొచ్చు, కష్టపడచ్చు. Look at the view, look at that man, the Mount Rainier, the famous Mount Rainier. Wow, wow, look at the valley. People leave a lot of stuff. కుక్క బాల్ కూడా పెట్టారు ఇక్కడ. So nice. So guys, I'm gonna end the video here and see you in the next one. Bye bye.